ఈరోజు మరి మన యొక్క విద్యార్థిని ఇదే స్కూల్లోనే, మండల పరిషత్ స్కూల్లోనే చదివి, చిన్నప్పటి నుంచి ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ నుంచి ఇదే స్కూల్లో చదివి, మరి ఇదే స్కూల్లో టీచర్ రావడం చాలా గౌరవకారం బిల్లకలకి. మరి బిల్లకల్ గ్రామంలోని మరి విద్యార్థిని ఉద్దేశించి, మరి మన ఊరి గురించి కూడా మన విద్యార్థిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మరి మహేష్ అన్న గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన dsc నియామకాల్లో ఈ కూటమి ప్రభుత్వం మొట్టమొదటి సంతకంగా మెగా dscలో సంతకం చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మాట కట్టుబడి సంవత్సరం లోపే 16,371 మందికి 120 కేసులు నమోదు, హైకోర్టు 120 కేసులు నమోదైతే కానీ అన్ని కేసులను పరిష్కరిస్తూ ఈ 16,371 పోస్టులు ఫిలప్ చేయడం జరిగింది. అందరికి కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళ అపాయింట్మెంటెడ్ స్కూల్లో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ 16,370 మంది స్కూల్లో జాయిన్ కావడానికి జాయిన్ అవుతున్నారు. ఇది చాలా మంచి రోజు. ఎందుకంటే ఒక గౌరవప్రదమైనటువంటి ఏదైనా ఒక ఉద్యోగం ఉందంటే అది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే వాళ్ళు వెలుగుతూ 10 మందికి వెలుగునిస్తారు. ఎందుకంటే భావి భారత పౌరుల్ని మంచి పౌరులుగా దిద్దడానికి ఇదే ఒక మంచి ఉత్తమమైనటువంటి ఉద్యోగ ప్రస్థానము. మరి అలాంటి ఉద్యోగ ప్రస్థానంలో మన బిల్లేకల్ గ్రామంలోనే జన్మించి ఇదే స్కూల్లోనే చదివి ఎంతో వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో పేద జీవితాన్ని గడుపుతూ కూడా వాళ్ళ పిల్లల్ని కష్టపడి చదివించి ఇంతటి మంచిగా ఉద్యోగానికి ఎంపిక కావడం, వాళ్ళ తల్లిదండ్రులు ఈ ఉద్యోగానికి ఎంపికైనటువంటి రాత వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క శ్రమకి మంచి ఫలితాన్ని ఇచ్చిందని చెప్పాలా. ఎందుకంటే అమ్మాయిలు చదవడమే గొప్ప, అలాంటిది ఒక పల్లెటూరులో చదివి వాళ్ళ నాయన ఒక కూలి, ఒక ఎన్ఆర్ఎస్ జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఒక చిన్న మేటుగా పనిచేస్తూ వాళ్ళ పిల్లల్ని చదివించి మంచి ప్రయోజకులుగా చేసినాడు. మరి వాళ్ళకి, ఆ అమ్మాయికి, ఆ అమ్మాయిని చదివిన తల్లిదండ్రులకి మా తరపున, మా గ్రామం తరపున, అదేవిధంగా మా టీడీపీ బిల్లేకల్ గ్రామ శాఖ తరపున కూడా ఆ అమ్మాయికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఈ అమ్మాయి ఈరోజు ఉద్యోగంలో జాయిన్ అయితే ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి తల్లిదండ్రులను చూసి గ్రామంలో ఇంకో 10 మంది ఇన్స్పైర్ అవుతారు. ఎందుకంటే ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కష్టానికి ఫలితం ఇచ్చింది కాబట్టి, అరే మేము కూడా మా పిల్లలు చదివిస్తే ఇలాంటి ఫలితాలు వస్తాయేమో కదా అనే ఒక చిన్న మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది. మరి మన గ్రామంలో కూడా చాలా తక్కువ చదువుకు సంబంధించిన విషయాలు, చదువుకి ఒక మనిషి యొక్క జీవితం మార్చాలన్నా, ఆ మనిషి యొక్క తలరాత మారాలన్నా చదువుతో తప్ప, చదువు ఎంతటి ప్రాముఖ్యాన్ని ఎంతటి గౌరవాన్ని ఇస్తుంది ఈ యొక్క చిన్న ఉదాహరణ. ఈ అమ్మాయి ఈరోజు ఈ స్కూల్లో టీచర్గా మొదలెట్టి ఇంకా ముందు ముందు తన ఉద్యోగ ప్రస్థానంలో మంచిగా ప్రమోషన్లు పొంది ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ స్టేజ్ మీద అలంకరించినటువంటి హెచ్ఎం గారికి, అదేవిధంగా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోయేటువంటి మన Aluru market yard chairman Venkateswara గారికి, నా సహచరులు వీరేషు, కృష్ణ, ఆ తర్వాత ఇలాంటి మంచి ఒరవడికి ఒక పాఠశాల స్థాపించి ఈ పాఠశాలను ముందుకి మంచి పథంలో కనిపిస్తుంటే మా మిత్రుడు బడే సాబ్కి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మరి ఆలూరు మార్కెట్ చైర్మన్ వెంకటేష్ గారు మాట్లాడుతుంటే కోరుతున్నాను. మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రవీణ్ గారు మాట్లాడాలని.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, అదేవిధంగా యువ నాయకులకు, ఉపాధ్యాయులకు, ప్రజలందరికీ నా శుభోదయం, అదేవిధంగా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ఇదే పాఠశాలలో చదివి, ఇదే పాఠశాలలో ఒక ఉపాధ్యాయురాలుగా ఎదిగినటువంటి ముఖ్యంగా రాధా సార్కి, అలాగే వారి పేరెంట్స్కి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఉపాధ్యాయ వృత్తి చాలా విలువైనది, చాలా గొప్పది. ఎందుకంటే దీని యొక్క ఫలాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళు అందించే సేవలు ఎలా ఉంటాయంటే, ఒక ఇంజనీర్ కావాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఐఏఎస్ కావాలన్నా, ఒక ఐపీఎస్ కావాలన్నా, సమాజ సేవలు ఏదైనా విలువలతో కూడినది కావాలంటే ఒక ఉపాధ్యాయులు ఒక పాఠశాల ద్వారానే నేర్పించగలరు. తల్లిదండ్రులు జన్మను మాత్రమే ఇస్తారు, జన్మను మాత్రమే ఇస్తారు. కానీ ఉపాధ్యాయులు ఎలా ఉంటారంటే, ఒక విద్యార్థిని విద్యని, జ్ఞానాన్ని సమర్థంగా నేర్పించి ఒక యోధులుగా, సమాజానికి ఒక ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేది మాత్రం ఒక ఉపాధ్యాయులే. కాబట్టి ఇది చాలా విలువైన, ముఖ్యమైన విద్య అన్నమాట. ముఖ్యంగా ఈ కాలానికి మనం ఇప్పుడు చూసుకుంటే మా పాఠశాలలో, మా గుండెకల్లోన ఎక్కువ శాతం విద్యార్థులు ఎలా ఉన్నారంటే, అసలు చదివితే ఏమొస్తుంది, ఎలా అవుతుంది అనుకుంటున్నారు. చాలామంది ఇప్పుడిప్పుడే తయారవుతున్నారు ఉద్యోగస్తులుగా. చాలామంది ఇప్పుడిప్పుడే ఎంపికవుతున్నారు, వస్తున్నారు. కాబట్టి నేను ఒక నా సైడ్ నుండి గ్రామ పెద్దలకు తెలిపేది ఏమంటే, మా గ్రామంలో చదివిన వాళ్ళు చాలా ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళకి ఒక గైడెన్స్ అనేది ఉండాలన్నమాట. ఏం చదవాలి, ఎలా చదవాలి అనేది కల్పించడానికి ఉన్న సంవత్సరానికి ఒకసారి, రెండుసార్లు ఉన్న నాయకులంతా ఏకమై చదువుకున్న యూత్కి ఇలాంటి మార్గదర్శకాలు కల్పిస్తూ ఉండాలి. వాళ్ళని మంచి గైడ్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను సార్. ఇంకా అదే దాన్ని చూసుకుంటే సరే, ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అదేవిధంగా మన శ్రీ సాయి స్కూల్ కరస్పాండెంట్ పటేల్ సార్ గారిని మాట్లాడుతున్నాం.
సభకు కూడిన అందరికీ ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరియు నా తోటి మిత్రులకు, గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక వందన పాదాభివందనాలు. మనకు ముఖ్యంగా ఈరోజు చెప్పుకోదలసిన విషయం ఏమంటే, మన మారుమూల గ్రామం కంటే మన గ్రామం చాలా వెనుకబడింది చదువు విషయంలో. వెనకబడింది అని ఎలా చెప్తున్నామంటే, మేము చదువుకునేటప్పుడు కూడా ఏదైనా చెప్తే అప్పుడు వినేవాళ్ళు, కానీ ఇప్పుడు అసలు పిల్లలు కూడా వినరు. ఆ పిల్లల తగ్గట్టు పేరెంట్స్ కూడా మా వాడిని ఏమనద్దు, ముట్టుకోవద్దు అని, రావద్దు అని చెప్పడం వల్ల కొంచెం పేరెంట్స్ కూడా, టీచర్స్ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు అందరూ కూడా టీచర్స్ నుంచి గొప్పది గొప్పది అని పొగుడుతున్నాం, కానీ ఆ టీచర్ని ఏ విధంగా ఎంకరేజ్ చేయాలా, మనం పేరెంట్స్గా మనం ఏం చేస్తే మన పిల్లలకు బాగుంటుంది అనే ఆలోచన మన పేరెంట్స్ అందరిలో కలిగితే ఇలాంటి మన రాధా లాంటి ఆణిముత్యాలు మనం ఎంతో మందిని తయారు చేసుకోవచ్చు. కాబట్టి మనము ఎక్కడ మారాలా అంటే ఫస్ట్ మన పేరెంట్స్తోనే మారాలా అనేది నా ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్లో నేను చెప్పగలను ఈ విషయం మాత్రం. మన పేరెంట్ మారకపోతే మన పిల్లలు మారరు. మేము టీచర్స్ ఎంతవరకు ఇప్పుడు ఈరోజు వర్క్ ఇచ్చింటాము, చెప్పింటాము, ఆ తర్వాత చేయండి అంటే ఈరోజు మా వాడు పొలానికి పోయినాడు సార్, పత్తి ఇరిపించేదని, మా వాడు హోంవర్క్ చేయలేదని మళ్ళీ పిల్లోని ఎదురుకు వచ్చి టీచర్ చెప్పడం వల్ల టీచర్ యాక్షన్ తీసుకోలేకపోతుంది. అందుకోసమే ఈరోజు స్కూళ్ళు ఎందుకు వెనకబడుతున్నాయి అంటే ఇది మెయిన్ ప్రాబ్లం. కాబట్టి ఇదంతా చెప్పుకుంటూ పోతే అందరికి తెలిసిన విషయాలే ఇవన్నీ కూడా. కాబట్టి మరి రాధా గారికి మా తరఫున, గ్రామం తరఫున అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి వాళ్ళు.
మనం ఈ విధంగా తయారు చేయాలంటే ఈరోజు మెయిన్ ప్రోగ్రామ్ ఇన్స్పిరేషన్. అంటే ఇలాంటి వాళ్ళని మనం తయారు చేయాలనే ఉద్దేశంతోనే మనం ఈరోజు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మనము కోఆపరేట్ చేయడం మంచిది. ఇలాంటి ముందు ముందు చేస్తే మంచిదని మేము కూడా దాంట్లో పాల్గొంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి అదేవిధంగా కృష్ణ గారిని, కృష్ణ గారిని మాట్లాడుతుంటే కోరుతున్నాను.
చెప్పాలి కదా, నేను సారేం చేసిన బట్టి మాట్లాడేస్తాను కదా.
రాధామ్మ గారిని ఉద్దేశించి మన ప్రారంభ పరిచయం మాట్లాడుతున్నాం.
ఈ సభకు చేసిన వారికి, ఇక్కడ వేదిక మీద మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చిన అతిథులకు నాకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత చిన్న గ్రామంలో ఉద్యోగం తెచ్చుకోవడం చాలా అభినందనీయం. అది కూడా అమ్మాయి తెచ్చుకోవడం చాలా హర్షించదగిన విషయమే. ఇంతకు ముందు కూడా తెచ్చుకున్నారు అనుకుంటున్నాను వీళ్ళు. ప్రసాద్ తెచ్చుకోవాలి. ప్రసాద్ వాళ్ళ అమ్మాయి కూడా తెచ్చుకున్నారు. 14th class. ఆమె సెకండ్ వన్. అంటే మీరు కూడా ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని, బాగా ఎంకరేజ్ చేయాలి. టీచర్స్ కొట్టకూడదు అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. పిల్లలు ఏమవుతారు అంటే పిల్లలు అస్సలు వినడం లేదు, చాలా వినటం లేదు. సెల్లు మీరు తీసుకున్నట్టున్నారు మీ దగ్గర. సెల్లు కూడా మీరు పిల్లలకి ఇవ్వకుండా ఉంటే కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఈ అమ్మాయి కూడా చదివి ఉద్యోగం తెచ్చుకున్నందుకు నేను అభినందిస్తున్నాను, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి వారు ఈ గ్రామంలో ఇంకా ఉద్యోగాలు తెచ్చుకోవాలని, అంటే ఇంత చిన్న పల్లెటూరులో తెచ్చుకోవడం చాలా అభినందనీయము. ఈ సభాముఖంగా నాకు
మరి అదేవిధంగా మా చిన్నప్పటి సీఎం సార్ని మాట్లాడుతుంది మాట్లాడు సార్, మీరు మాట్లాడాలి సార్, మాట్లాడు సార్. సార్ వాళ్ళు నేర్పించింది.
మాట చెప్పండి. ఏం మాట్లాడారు?
నేను మాట్లాడినట్టు వాళ్ళు మాట్లాడారు.
మరి గ్రామ పెద్దలు మాట్లాడుతుంది అమ్మా.
మాదయ్య
మరి అదేవిధంగా మన పెద్దగల గ్రామంలో మరి రాధా మేడం గారు మరి టీచర్ జాబ్ వచ్చింది. మరి వీరిని ఇన్స్పిరేషన్ తీసుకుని ప్రతి ఒక్కరూ మరి ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం సాధించింది కాబట్టి మరి చాలా గొప్ప విషయము. మరి మన చిన్నపిల్లలు కూడా మరి ఇది ఈ విషయాన్ని తెలుసుకొని మీరు బాగా ఆదర్శంగా తీసుకొని చదువుకొని మరి ముందుకు వెళ్ళాలి. మరి ఇదే కాదు, మన ఊర్లో మన గ్రామంలో మొన్న వదిలిన కానిస్టేబుల్ జాబుల్లో రాకేష్ అని మన గ్రామస్తుడే, మరి ఆయనకు కూడా కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఒకటే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక జాబ్ వస్తే ఆ ఇళ్ళల్లో ఆ ఇంట్లో మరీ జాబ్ వస్తుంది. దానికి ఉదాహరణే మన Praveen first job beat officer వచ్చింది, పంచాయత్ సెక్రటరీ అయినాడు. మరి సెకండ్ వాళ్ళ తమ్ముడికి కానిస్టేబుల్ వచ్చింది. ఇప్పుడు రాధ వచ్చింది, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. అంటే ఒకరు స్టార్ట్ అయితే అదేవిధంగా మరి ఊరంతా మనకి ఇంటింటికి కూడా ఉద్యోగాలు ఆదర్శంగా తీసుకుని అట్లే అందరూ చదువుకొని మరి ప్రభుత్వం కూడా అన్ని సహకారం అందిస్తుంది. మరి మన చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, శ్రీ పవన్ కళ్యాణ్ మరి వారు మరి నెక్స్ట్ జనవరికి మరి DSC వదులుతున్నారు. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి నిరుద్యోగులు కూడా మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి లాస్ట్ చివరగా మన ఆలూరు మార్కెట్ చైర్మన్ వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నారు.
అందరికి నమస్కారము, సభకు నమస్కారము. ఈరోజు బాబా రాధమ్మ విషయంలో మరి సన్మానం కార్యానికి వచ్చిన పెద్దలు, మరి హెచ్ఎం గారికి, మరి మహేష్, హరీష్, మరి ముందున్న టీచర్లు అందరికి కూడా, మరి పవన్ కళ్యాణ్ మరి అల్లుడు మరి శ్రీను గారికి, మరి మా అల్లారు బడిష తాటిమాత మాదయ్య మా కొడుకు పాఠశాలలో కానీ మా డీలరు గోవిందు మరి అందరూ కూడా మరి ముందున్న పెద్దలకి మరి రాధమ్మ కుటుంబం కూడా పేరు పేరున కూడా మరి ఈరోజు చెప్పడం జరుగుతుంది.
మరి ఈరోజు మరి నేను కూడా ఎంతో ఫస్ట్ నుంచి స్టార్ట్ కావడం అంటే స్కూల్ స్టార్ట్ అయింది. మరి శ్రీను కూడా ధన్యవాదాలు. మరి మనకు కూడా ఎంతో ఉత్సాహం ఇప్పుడు కలిగింది. మన ఊర్లో పాప టీచర్ పోస్ట్ కొట్టిందంటే అందరూ కూడా సంతోషమైన విషయం. అందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమం హాజరైన దానికి కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు అందరూ చెప్పినారు పాప విషయం. మరి ఈరోజు మనం అందరూ కూడా అదేవిధంగా కూడా ప్రతి కుటుంబంలో కూడా ఈ విధంగా చదువుకొని ముందుకు పోతే కూడా బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు అందరూ కూడా ఎంతో మంచిగా ఉపాధ్యాయుల గురించి కానీ మన పాఠశాల గురించి కానీ చెప్పడము. ఈరోజు మరి మన హెచ్ఎం గారు కూడా ఈరోజు సెలవు పెట్టినాడు. ఆయన పర్మిషన్ తీసుకొని కూడా ఈరోజు ఇక్కడ సన్మాన కార్యక్రమం కూడా మేడం అందరికీ జరుగుతుంది. అందుకే ఈరోజు మనం అందరూ కూడా మంచిగా చదువుకొని మనందరూ కూడా పిల్లల్ని ఒక కుటుంబం మాదిరి చదివించుకొని ఈరోజు మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, మరి లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు ఈరోజు చూడండి చక్కగా ప్రభుత్వం నడిపిస్తున్నారు. చక్కగా కూడా డిఎస్సి పెట్టి ఆ రోజు ఏదైతే పాదయాత్రలో చెప్పినాడో దానికి కఠినంగా తీసుకొని ఖచ్చితంగా కూడా ఈరోజు అందరికీ డిఎస్సిలో ఎంతోమందికి ఏజీ ఇంకా కొద్దిలో అయిపోతానే వాళ్ళకు కూడా ఈరోజు టీచర్ పోస్టులు కొట్టుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులు మన ఎస్సీ బీసీలో ఎంతోమంది కూడా ఈరోజు పోటీ పడి ఎగ్జామ్ రాసుకొని ఏ నయా పైస కూడా లంచగొండి లేని ప్రభుత్వం అంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగులు ఎంతోమంది చదువుకొని చేనులో చేసుకుంటూ మరి ఈరోజు ఎన్నో వాళ్ళు కష్టాల్లో పోతూ ఆ కష్టాలు చూసుకోలేక ఈరోజు లోకేష్ ఎంతో ఈరోజు మన విద్యాశాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి కూడా ఈరోజు ఫలితం దక్కింది. ఆ రోజు మనం పాదయాత్రలో చెప్పినాడు, ఖచ్చితంగా నేను నిరుద్యోగులను తీసుకుంటా, ముందు కదిలిస్తా, ఖచ్చితంగా నేనైతే మాత్రము డిఎస్సి వదులుతా అని చెప్పిన దానిపైన ఈరోజు మీ అందరికి కూడా మాట వేయడం జరిగింది. మీరందరూ తెలుసుకొని కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మీరందరూ కూడా రైతు కుటుంబాలు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, ఈ గవర్నమెంట్ వస్తేనే తెలుగుదేశం మనకు న్యాయం జరుగుతుందనే దానిపైన మీరు అందరూ ఓటేసిన దానికి ఈరోజు మీ అందరికి కూడా డిఎస్సి వదలడం జరిగిందని కూడా సభాముఖంగా చెప్తున్నా. మీ అందరూ కూడా మనందరూ ఎస్సీ బీసీలు కూడా ఈరోజు అవకాశం దక్కుతుందంటే మీరందరూ ఒకటి గుర్తుంచుకోండి. చేసిన వాగ్దానాలకి ఈరోజు ఒకటి మిగిలింది. ఇంకా ఒకటి ఎగస్ట్ చేస్తూ ఒకటి మిగిలింది. మొన్నే నిరుద్యోగులు ఆటో తోలే డ్రైవర్లకి మొన్నే ఒక్కరికి కూడా వాళ్ళ అకౌంట్లో ఎవరికైతే లైసెన్స్ ఉందో 70%, 80% రానోళ్ళు కూడా చేసుకోండి అని కూడా ప్రభుత్వం చెప్పింది. మీకు వెనకనే కూడా ఆ అమౌంట్ కూడా వేసేస్తామని కూడా చెప్పింది. మరి డ్రైవర్లకు కూడా 15,000 రూపాయలు వేయడం జరిగింది. ఈరోజు మంచి మంచి అవకాశాలు అందరికీ దక్కుతున్నాయి. ఆ దక్కే దాని విషయంలోనే అందరూ ఆలోచన చేయండి. రాజకీయాలు కాదు మనకు కావాల్సింది, గ్రామము. గ్రామం విషయంలో మంచిగా ప్రభుత్వం ఎవరు నడుపుతుంది అనేది కూడా దానిపైన మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీ కళ్ళతో చూస్తున్నారు కాబట్టి కూడా. అమ్మబడి పోయింది. అమ్మబడి అప్పుడు ఏమి ఒకరికి ఇచ్చేవాళ్ళు, ఈరోజు ఏమి తల్లికి వందనంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆ రోజు ఎంత సంబరాలు చేసినారు. పచ్చి భోజనంతో భోజనం చేసుకున్నారు, ఇంట్లో స్వీట్లు పంచిన వాళ్ళు, ఎంతో ఉత్సాహంగా చేసుకున్న వాళ్ళు. ఆ రోజు తల్లిదండ్రులు పిల్లలు అందరూ 6 మంది ఉంటే కూడా 6 మందికి ఇచ్చిన చరిత్ర ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు. అందుకే ఈరోజు పాప కూడా మరి ఈరోజు మనకి జాబ్ వచ్చింది. మన అల్లుడు ముందు కూడా ఉన్నాడు, ఫారెస్ట్ ఆఫీసర్. ఈరోజు మన చంద్రన్న భువనేష్ కొడుకు కూడా ఈరోజు తెలంగాణలో ప్రసాద్ ఈరోజు తెలంగాణలో జాబ్ కొట్టినాడు కానిస్టేబుల్గా. మరి మా దాంట్లో కూడా మా ప్రశాంత్ కుమార్ మా గోవింద బిడ్డ కూడా టీచర్గా చేస్తుంది. మరి మనం అందరూ కూడా మంచిగా చదువుకుంటే ఇదే ఆలోచనలతో మనం అందరూ కూడా ముందుకు కదిలిస్తాం. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా మనం ఏదైనా ఉంటే కూడా, ఆర్థిక ఇబ్బందులు ఏదైనా ఉంటే కూడా మన గ్రామంలో ఏకమై కూడా అందరూ కూడా ముందుకు తెప్పేదానికి కూడా ఉన్నారు. చెప్తే ఎవరు కాదన్నారు గ్రామంలో. ఆదానికి కూడా మేమంతా ఉంటాం. కానీ చదువుకునే వాళ్ళు మాత్రం ముందుకు రావడం లేదు. బడిషావు అన్నట్ల మన టీచర్లు అన్నట్లు కూడా పిల్లలను బడికి వదులుతారు. కానీ పిల్లలను చదువు పెడితే కూడా నా కొడుకు చదువు పెట్టారు కదా, చేయి పిండితే చేయి పిండారు కదా అనే దానిపైన మాట్లాడేదానికి ఈరోజు తల్లిదండ్రులే నేర్పిస్తుంటారు. ఏ మీటింగ్లో చెప్పేది కూడా నేను అదే చెప్తుంటా, అయ్యవారు భయం లేకపోతే పిల్లలు చదువు లేదనేది కూడా ఈరోజు చెప్పగలరు. ఎందుకు కొడుతుంటారు వాళ్ళు? పిల్లలు నూరారు మంది, మనం ఇంట్లో ఇద్దరు కంట్రోల్ చేసుకోలేము. నూరారు మందిని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మరి పిల్లల్ని బెదిరింపు చదువులు అట్టే ఉంటాయి. అందుకే మనం కూడా తల్లిదండ్రులు నేర్పించుకోవద్దండి. పిల్లలకు కూడా మంచిగా చెప్పండి ఇంటి దగ్గర అల్లరి చేయకోకుండా అనే దానిపైన కూడా సభామూలకంగా చెప్తూ, మరి శ్రీనివాసులు కూడా ఈరోజు సన్న కుటుంబాలు, మరి ఈరోజు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళ కుటుంబాలు కూడా ఈరోజు అంత చక్కగా చదువుకునే పాప వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ ఆధీనంలో ఏం చెప్తే కూడా ఆ మాట పైన పోయి ఈరోజు చక్కగా చదువుకునే పాప ఈరోజు మనందరి ముందు కూడా ఈరోజు మన స్కూల్లోనే చదివి మన స్కూల్లోనే ఇప్పుడు మనం టీచర్గా అయ్యిందంటే మనం అందరూ సంతోషపడాలా. అదే దానిగా కూడా ఇక్కడే సన్మానం చేసుకుంటున్నాను కూడా ఆ పాప ఎంత అదృష్టవంతురాలో మన రాధమ్మ కూడా మరి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మరి ఈ రోజు మనం అందరూ చెప్పుకోవడం కాదు, కానీ ఇప్పుడు కూడా ఈ అమ్మ నేను ఏదో ఈ రోజు నాకు టీచర్ కొట్టినా.